ఈ మధ్యకాలంలో అధిక బరువు అనేది సమస్యగా మారిపోతుంది. అయితే నిపుణులు సూచిస్తున్న మేరకు నైట్ టైం రైస్ తీసుకోవడం మానేసి చపాతీ తీసుకోవడం చాలా లాభదాయకం అంటున్నారు. మరి ఏ విధంగా దీన్ని కుక్ చేసుకోవాలి? చపాతీయా, పుల్కానా, రోటియా, ఏ విధంగా తీసుకుంటే మనకి మంచిది? అయితే రెండు విధాలుగా కూడా నిపుణులు సూచిస్తున్న సంగతి ఏంటంటే, చపాతీని ఏ విధంగా కుక్ చేసుకోవాలి, ఏ విధంగా చేసుకుంటే మన ఆరోగ్యానికి హానికరం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చపాతీలో vitamin E, B, calcium, iron, zinc, sodium, potassium, magnesium వంటి మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. రైస్తో పోల్చుకుంటే చపాతీ ఫాస్ట్గా జీర్ణమవుతుందట. నైట్ మిగిలిపోయిన చపాతీ తినటం వల్ల కూడా చాలా లాభాలే ఉన్నాయంటున్నారు. అయితే బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ని కూడా బ్యాలెన్సింగ్గా ఉంచడంలో ఇది ఎక్కువగా పనిచేస్తుంది. అయితే నైట్ మిగిలిపోయిన చపాతీని మిల్క్లో వేసుకొని తినటం వల్ల కడుపు నొప్పి సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఆ నొప్పిని తగ్గించడానికి ఈ మిల్క్ చపాతీ ఎక్కువగా పనిచేస్తుంది. గ్యాస్, అసిడిటీ, కాన్స్టిపేషన్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ నైట్ మిగిలిపోయిన చపాతీ చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తుందట. అదే షుగర్ కంట్రోల్లో ఉంచుతుంది. బాడీ టెంపరేచర్ కంట్రోల్లో ఉండడానికి కూడా ఈ చపాతీ అనేది ఎక్కువ మోతాదులో పనిచేస్తుంది. అయితే డైరెక్ట్గా గ్యాస్ పైన కానీ నిప్పుల పైన కానీ వండిన చపాతీని తీసుకోవటం వల్ల మన బాడీలో ఉన్నటువంటి అవయవాలు దెబ్బతినే అవకాశం ఉందని డాక్టర్స్ సూచిస్తున్న సంగతి. అయితే Journal of Environment Science and Technology ఒక పరిశోధన చేయడం, ఆ పరిశోధనలో సహజ వాయువు అయిన grills, gas stove, carbonites, nitrogen oxides ఇవి అన్నీ బాడీకి హానికరం. ఎందుకంటే పొల్యూషన్ శ్వాసకోశ సమస్యలు, హార్ట్ ప్రాబ్లం, సూక్ష్మ కణాలను విడుదల చేస్తాయి, క్యాన్సర్కి కారణమవుతున్నాయి. అయితే మరో అధ్యయనంలో కూడా జర్నల్ ఆఫ్ న్యూట్రిషన్ అండ్ క్యాన్సర్లో ప్రచురింపబడింది. అయితే హై ఫ్లేమ్లో మనం వండినటువంటి చపాతీ క్యాన్సర్కి కారణమయ్యే అవకాశం ఉందట. ఎందుకంటే చపాతీ పిండిలో న్యాచురల్గానే షుగర్స్, ప్రోటీన్స్ ఎక్కువగా ఉండటం వల్ల, దీన్ని హై ఫ్లేమ్లో వండటం వల్ల అందులో ఉన్నటువంటి రసాయనాలు బయటకు వచ్చి క్యాన్సర్కి సంబంధించిన కారకాలు బయటకు రావడానికి చాలా మేరకు అవకాశం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. మరి ఈ చపాతీని మీరు ఏ విధంగా తింటున్నారు, ఏ విధంగా తింటే మన బాడీకి హానికరం, మన అవయవాలు ఏ విధంగా చెడిపోతున్నాయని వీడియోలో తెలుసుకున్నారు కదా. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి our channel.